గత ప్రభుత్వ హయాంలో అనేక కేంద్ర ప్రభుత్వ పథకాలకు సంబంధించినటువంటి నిధులను, మరీ ముఖ్యంగా పేదలకు దక్కాల్సినటువంటి దళితులకు, ఎస్సీలకు, ఎస్టీలకు చెల్లించాల్సినటువంటి నిధులను కూడా దారి మళ్లించడం జరిగింది అనేటువంటిది వాస్తవం అధ్యక్ష. రెండవది, అట్లనే ప్రధానమైనటువంటివి మన ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద వచ్చినటువంటి నిధుల్ని కూడా కొద్ది మేరకు ఇతర పథకాలకి ఉపయోగించడం జరిగింది అధ్యక్ష. మరి రోడ్ల కోసం అంతకుముందు ప్రభుత్వం ఏదైతే ఏషియన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్వెస్ట్మెంట్ ఫండ్ చేసి డెవలప్మెంట్ బ్యాంక్తో ఏర్పాటు చేసుకున్నటువంటి నిధులను కూడా దీన్ని కొంత డైవర్షన్ చేయడం జరిగింది అధ్యక్ష. ఇవన్నీ కూడా అయితే సభ్యుల్ని నేను అడిగేది ఒకటే అధ్యక్ష, దాదాపు మేము ఐడెంటిఫై చేస్తే ఒక రెండు వందల స్కీమ్స్లో ఈ రకమైనటువంటి డైవర్షన్ కనపడతా ఉంది, లేకపోతే నిధులు వాటికి అసలు కేటాయింపులు చేయకుండా ఉన్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఇది ఒక క్వశ్చన్లో ఆన్సర్ చేయాలంటే కష్టమవుతుంది అధ్యక్ష. దీన్ని తమరు అప్రాప్రియేట్ టైం తీసుకుని సభ్యుల్ని కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నా, సభ్యులకు దీని పట్ల ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి దీన్ని ఒక షార్ట్ డిస్కషన్ రూపంలో తీసుకొస్తే దీనికి పూర్తి న్యాయం చేకూర్చినట్టు అవుతామనేటువంటిది తెలియజేస్తున్నా అధ్యక్ష. ఎందుకనంటే రెండు మూడు ఎగ్జాంపుల్స్ చెప్తున్నాను అధ్యక్ష, ఏ రకంగా ఈ ప్రభుత్వం కేంద్రం నిధుల్ని దారి మళ్లించిందో కొన్ని చెప్పాను. అసలు కేంద్రం ఇస్తున్నటువంటి నిధుల్ని ఉపయోగించుకోకుండా రాష్ట్ర ప్రభుత్వ బడ్జెట్లో దాని షేర్కి అసలు మ్యాచింగ్ గ్రాంట్ పెట్టకుండా ఎన్ని హెడ్స్ ఉన్నాయని చూస్తే కూడా అవి కూడా పదుల సంఖ్య దాటి దాదాపు వంద సబ్ ప్రాజెక్టులకు చేరేటువంటి అవకాశం ఉంది అధ్యక్ష. ఎగ్జాంపుల్గా చెప్పాలంటే అధ్యక్ష, National Mission on Sustainable Agriculture అంటే మన రాష్ట్ర ప్రభుత్వం దాంట్లో జీరో కేటాయింపులు అధ్యక్ష. రెయిన్ ఫెడ్ ఏరియా డెవలప్మెంట్ కింద అంటే అనంతపురం లాంటి ప్రాంతాలకు ఇచ్చినటువంటి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా స్కీమ్ ఉంటే దానికి మన రాష్ట్ర ప్రభుత్వం జీరో అధ్యక్ష. సాయిల్ హెల్త్ మేనేజ్మెంట్ మన రాష్ట్ర ప్రభుత్వం ఉపయోగించుకోలేదు అధ్యక్ష. సాయిల్ హెల్త్ కార్డ్ మన రాష్ట్ర ప్రభుత్వం ఉపయోగించుకోలేదు అధ్యక్ష. మరి National Oil Seed and Oil Palm Mission మన రాష్ట్ర ప్రభుత్వం బడ్జెట్ కేటాయింపులు చేయలేదు అధ్యక్ష. మరి ఇట్లా ప్రతి శాఖలోనూ అధ్యక్ష, లైవ్ స్టాక్ విషయంలో చూసినా ఉన్నాయి. హోమ్ డిపార్ట్మెంట్లో ఏదైతే మన వీళ్ళు ప్రధానంగా చెప్తున్నారు అధ్యక్ష, నిర్భయ స్కీమ్ అనేటువంటిది ఈ దేశాన్ని కుదిపేస్తే వచ్చినటువంటి చట్టం, దానికోసం కేటాయింపులు కేంద్రం మేము డబ్బులు ఇస్తాము అని అంటే మన రాష్ట్ర ప్రభుత్వం ఒక్క రూపాయి కూడా దానికి కేటాయించలేదు అధ్యక్ష. మరి అట్లనే చిన్నపిల్లలు చదువుకునే దానికోసం కేటాయింపులు, ఇట్లా ప్రతి శాఖలోనూ కూడా అనేక కేంద్ర ప్రభుత్వ పథకాల్ని రాష్ట్ర ప్రభుత్వం ఉపయోగించుకోలేకపోయిన విషయం వాస్తవం అధ్యక్ష. దీని మీద చర్చ కావాలి అని అంటే దయచేసి సభ్యుల్ని నేను రిక్వెస్ట్ చేస్తున్నా, ఏదో ఒక రోజున షార్ట్ డిస్కషన్ రూపంలో దీని మీద ప్రశ్న తీసుకొస్తే బాగుంటుంది అనేటువంటిది తమరి ద్వారా సభ్యులకు విజ్ఞప్తి చేస్తున్నా అధ్యక్ష.